Hi friends, welcome to Nandhini's Harivillu. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా టేస్టీగా పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసి పది పదిహేను పచ్చిమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా పండిన టమాటోలను తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కడిగిన చింతపండు రెబ్బలను వేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో ఐదారు వెల్లుల్లి రెబ్బలను, ఫ్రై చేసుకున్న టమాటో మిశ్రమాన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.